జై శ్రీరామ, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై. భగవద్గీత చెప్తుంది, మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే అని. అంటే కోట్ల మందిలో ఒకళ్ళు జ్ఞానం కోసం ప్రయత్నిస్తారు. ఈ జ్ఞానం అంటే అర్థం ఏంటంటే పరమాత్మ తత్వం గురించి తెలుసుకోవటం, నిరంతరం లోకహితం కోసం కర్మలను ఆచరించడం. అలా దశాబ్దాలుగా లోక శ్రేయస్సు కోసం అనేక కార్యక్రమాల రూపంలో కర్మలను ఆచరించే ఒక నిష్కామ కర్మయోగి నాకు దశాబ్దం నుంచి పరిచయం. ఆ మహాత్ముడి పేరు శ్రీమాన్ దామోజీపురపు వెంకట రాధాకృష్ణ గారు. వారు స్థాపించిన Hindu seva samithi ఎడ్యుకేషనల్ సొసైటీ ద్వారా ఇప్పుడు నేను చెప్పిన ఆధ్యాత్మిక సామాజిక కార్యక్రమాలు అనేకం ఇప్పటికే ప్రపంచానికి అందించారు. అతి త్వరలో అంటే జూన్ 29, వచ్చే నెల 29వ తారీఖు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి స్టేడియంలో సాయంత్రం 4 గంటల నుంచి హైదరాబాదులో మహోన్నత సంగీత నృత్య మహోత్సవం అనే ఒక విశేషమైన కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమంలో 100 మంది వీణా వాదనం, అలాగే 100 మందితో కూచిపూడి నృత్యం, అలాగే 100 మందితో భగవద్గీత పఠనం, అలాగే 100 మందితో లలితా సహస్రనామ పారాయణం, 100 మందితో సౌందర్యలహరి పారాయణం, మరో 100 మందితో సంగీత సరస్వతీ మాతకు, సాహిత్య మాతకు, అలాగే భారత మాతకు పంచహారతులు, ఇలాంటి కార్యక్రమాలన్నీ చాలా వైభవోపేతంగా జరగబోతున్నాయి. ఇందులో 100 మంది విశిష్ట అతిథులు కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. వారిలో నేను కూడా ఉన్నందుకు గర్వపడుతున్నాను, ఆనందిస్తున్నాను. నేను ఈ కార్యక్రమానికి వస్తున్నాను. తప్పకుండా మీరు కూడా విచ్చేసి ఆధ్యాత్మిక బంధువులు కార్యక్రమానికి విజయం చేకూర్చవలసిందిగా అందరినీ కోరుకుంటూ జై శ్రీకృష్ణ.